ఊరి చివర గోడలు కూలిన పూరిల్లు, ఇంట్లో కూసాలు విరిగి కాళ్లకట్ట జారిన మంచం, పెరట్లో పాడుబడ్డ బావి, వాకిట్లో కొమ్మలిరిగిన జామ చెట్టు, సగంలో ఆగిపోయిన ప్రాజెక్టు, ప్రారంభం రోజునే కూలిపోయిన వంతెన, వరదకు కొట్టుకుపోయిన పంట పొలం, గండిపడిన చెరువు. సగంలో ఆగిపోయిన ప్రాజెక్టు, ప్రారంభం రోజునే కూలిపోయిన వంతెన, వరదకు కొట్టుకుపోయిన పంట పొలం, గండిపడిన చెరువు, కాల్చడానికి పేర్చిన ఇటుకల బట్టి చిన్న చిన్న చేతులతో నిండుతున్న కంకరగుట్ట, అప్పుడే కట్టిన పాఠశాల బోర్డు. కాల్చడానికి పేర్చిన ఇటుకల బట్టి చిన్న చిన్న చేతులతో నిండుతున్న కంకరగుట్ట, అప్పుడే కట్టిన పాఠశాల బోర్డు, అంటుకట్టిన మల్లెపాదు. తుమ్మ కొమ్మకు పాత గుడ్డ ఉయ్యాల్లో బుక్కపట్టిన పసిగుడ్డు, పాలు చెమట అట్టకట్టిన రైక. తుమ్మ కొమ్మకు పాత గుడ్డ ఉయ్యాల్లో బుక్కపట్టిన పసిగుడ్డు, పాలు చెమట అట్టకట్టిన రైక. పురుగులేరుతూ ఒంటికాలిపై గుడ్డి కొంగ, ఏం చేస్తుందని ఆరా తీస్తున్న గుడ్లగూబ. పురుగులేరుతూ ఒంటికాలిపై గుడ్డి కొంగ, ఏమి చేస్తుందని ఆరా తీస్తున్న గుడ్లగూబ, కాపలా కాస్తుందని కాకిపిల్ల వత్తాసు, పురుగులకు తిండి పెడుతుందని బాతుపిల్ల సాక్ష్యం, మురికి కాలువను వైతరణి చేస్తుందని గద్దపిల్ల సమర్థన. పురుగులేరుతూ ఒంటికాలిపై గుడ్డి కొంగ, ఏమి చేస్తుందని ఆరా తీస్తున్న గుడ్లగూబ, కాపలా కాస్తుందని కాకిపిల్ల వత్తాసు, పురుగులకు తిండి పెడుతుందని బాతుపిల్ల సాక్ష్యం, మురికి కాలువను వైతరణి చేస్తుందని గద్దపిల్ల సమర్థన. నాకంటే కష్టపడుతుందా అని కప్పపిల్ల సందేహం. నాకంటే కష్టపడుతుందా అని కప్పపిల్ల సందేహం, నేను ఒక చెయ్యేస్తా అని పందికొక్కు ఉత్సాహం. అపరిచిత పొదల్లో పేలిన నాటు తుపాకీ. అపరిచిత పొదల్లో పేలిన నాటు తుపాకీ, ఉన్నట్టుండి ఉలిక్కిపడ్డ నంగనాచి తోడేలు. నీటిలో తేలిన ఈకలు ఎవ్వరివి? నీటిలో తేలిన ఈకలు ఏ పిట్టవి? నీళ్ల రంగు మార్చినది ఏ నెత్తురు? చెరువుకు మూలన నిశ్శబ్దంగా నాలుక చప్పరిస్తున్న తెల్లనక్కలు. నీటిలో తేలిన ఈకలు ఏ పిట్టవి? నీళ్ల రంగు మార్చినది ఏ నెత్తురు? చెరువుకు మూలన నిశ్శబ్దంగా నాలుక చప్పరిస్తున్న తెల్లనక్కలు. కన్నీళ్లు నటిస్తున్న మన మొసళ్ల పక్కనే ప్రశాంతంగా శాంతి గీతం ఆలపిస్తున్న సామూహిక నీరో చక్రవర్తులు. కన్నీళ్లు నటిస్తున్న మన మొసళ్ల పక్కనే ప్రశాంతంగా శాంతి గీతం ఆలపిస్తున్న సామూహిక నీరో చక్రవర్తులు. ఇప్పుడు నాకు మెదడు పక్కనే సహృదయం కావాలి. ఇప్పుడు నాకు మెదడు పక్కనే పిడికెడు గుండె కావాలి, సహృదయం కావాలి. ధన్యవాదాలు.
చిన్న చేపను పెద్ద చేప, పెద్ద చేపను పెను చేప ఎలా మింగేస్తాయో ఒక దృశ్యీకరణ చేస్తూ జ్వలిత మంచి కవితను రాసింది. జంతు స్వభావాన్ని మానవ స్వభావానికి కనుక మనం అన్వయించుకుంటే ప్రస్తుతం ఉన్నటువంటి ప్రపంచం అంతా కూడా దీంట్లో చూపిస్తూ విప్లవవాదులపై రాజ్యం చేసే హింస కూడా మనకు గుర్తుకు తెప్పించింది. సమకాలీనత అంతా కూడా బాగా కనిపించింది కవితలో. జ్వలితకు అభినందనలు.
ధన్యవాదాలు మేడం. ఈ సెషన్ ముగిసిందా?
ఒక ఫోటో.